ప్రపంచ వేదికపై ప్రధాని నరేంద్ర మోదీ ప్రజాదరణ కొనసాగుతోంది. తాజాగా ప్రపంచంలో అత్యంత విశ్వసనీయ నేతగా నిలిచారు. మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించిన గ్లోబల్ లీడర్ సర్వేలో డెబ్బై ఐదు శాతం మంది మద్దతుతో అత్యంత విశ్వసనీయత కలిగిన నేతగా ప్రధాని మోదీ అగ్రస్థానంలో నిలిచారు. ఎన్నో యుద్ధాలు ఆపారంటూ గొప్పలు చెప్పుకునే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నలభై నాలుగు శాతంతో ఎనిమిదో స్థానానికి పరిమితమయ్యారు.
ప్రధాని నరేంద్ర మోదీ మరో ఘనత సాధించారు. ప్రపంచంలో అత్యంత విశ్వసనీయ నేతగా నిలిచారు. మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించిన గ్లోబల్ లీడర్ సర్వేలో అత్యంత విశ్వసనీయత కలిగిన నేతగా మోదీ మొదటి స్థానంలో నిలిచారు. జులై నాలుగు నుంచి పది మధ్య నిర్వహించిన సర్వేలో ఆయనకు డెబ్బై ఐదు శాతం మంది మద్దతు ప్రకటించారు. ఆ వివరాలను బీజేపీ నేత అమిత్ మాలవీయ ఎక్స్లో పోస్ట్ చేశారు. భారతీయులతో పాటు ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది విశ్వసించే నేతగా ప్రధాని మోదీ అగ్రస్థానంలో నిలిచారని ఆయన కొనియాడారు. భారత్ సురక్షితమైన నాయకుడి చేతుల్లో ఉందని మాలవీయ అన్నారు. యాభై తొమ్మిది శాతంతో దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూంగ్ రెండో స్థానంలో నిలవగా, యాభై ఏడు శాతంతో అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలీ, యాభై ఆరు శాతంతో కెనడా ప్రధాని మార్క్ కార్నీ వరుసగా మూడు నాలుగు స్థానాలు దక్కించుకున్నారు. ఎన్నో యుద్ధాలు ఆపానంటూ గొప్పలు చెప్పుకునే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నలభై నాలుగు శాతంతో ఎనిమిదో స్థానానికి పరిమితమయ్యారు. గ్లోబల్ లీడర్ సర్వే అంతర్జాతీయ వేదికపై మోదీకి కొనసాగుతున్న ప్రజాదరణను చాటి చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణ కలిగిన నేతగాను ప్రధాని మోదీ పలుమార్లు తొలి స్థానంలో నిలిచారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో మార్నింగ్ కన్సల్ట్ నిర్వహించిన సర్వేలో ప్రధానికి డెబ్బై శాతం మద్దతు లభించింది. రెండు వేల ఇరవై రెండు ప్రారంభంలో డెబ్బై ఒక్క శాతంతో అత్యంత ప్రజాదరణ పొందిన నేతగా ప్రపంచంలోనే మొదటి స్థానంలో నిలిచారు. ఆ తర్వాత ఏప్రిల్, సెప్టెంబర్, డిసెంబర్లో నిర్వహించిన సర్వేలో డెబ్బై ఆరు శాతం మద్దతు లభించింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో డెబ్బై ఎనిమిది శాతంతో మరోసారి ప్రధాని అగ్రస్థానానికి చేరుకున్నారు.